మినప సున్నుండలు చేసుకుందామండి ఈరోజు. ఫస్ట్ ఇవి బాగా వేయించుకోవాలండి. పొట్టు మినపప్పు అయితే మంచిది. బాగా వేగుతున్నాయి కదండి. వేగిన తర్వాత పక్కన పెట్టుకొని నేను హాఫ్ కేజీ మినపప్పు తీసుకున్నాను. 2 గ్లాసులు సేమ్ హాఫ్ కేజీ బెల్లం తీసుకోవాలి. ఎందుకంటే బాగా వేగిపోయాయి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు కాసేపు ఇవి చల్లారి పెట్టుకొని మిక్సీలో కానీ మిషన్కైనా పట్టించుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీలో పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ చేస్తున్నానండి. బెల్లం కూడా వేస్తున్నానండి. బెల్లమును మినపప్పు మిక్సీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి వేసేసుకున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి. ఇదండి, ఇలాగే ఉండలు చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇది నల్లగా ఉంది అనుకోకండి, మినప్పప్పు కదా. వైట్ పప్పు అయితే మీకు తెల్లగా కనపడతాయి, కానీ ఈ పప్పుతోనే తినాలి. వైట్ పప్పుకి అంత బలం రాదు. ఇవైతేనే మంచిగా ఉంటుంది. ఇలాగే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.